విద్యాసాగర్ తీసుకుందాం. విద్యాసాగర్, ఎమ్మెల్యే ఫిరాయింపుల అంశంలో స్పీకర్ తీర్పుని అసలు బీజేపీ ఏ విధంగా చూస్తోంది?
ఎస్, కొద్దిసేపటి క్రితమే బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డితో మాట్లాడినప్పుడు ఊహించిందే జరిగింది, ఇంతకంటే ఏము ఎక్స్పెక్ట్ చేయగలం మనం అంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో brs ఇదే తరహాలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది, ఇప్పుడు అదే కోవలోకి కాంగ్రెస్ కూడా వచ్చింది. కాంగ్రెస్ కూడా brs ఎమ్మెల్యేలని చేర్చుకొని సీఎం revanth reddy స్వయంగా ఎన్నికలు రావంటూ ఇచ్చిన తీర్పు కంటే ఈరోజు కొత్తగా స్పీకర్ ఏదో ఇస్తారని తాము ఎక్స్పెక్ట్ చేయట్లేదంటూ కూడా వారు వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు జరిగిన తతంగం ఏదైతే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విషయంలో జరిగినటువంటి ప్రొసీజర్ అంతా కూడా సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానానికి సంబంధించినటువంటి ఆదేశాల మేరకు ఏదో చేయాలి కాబట్టి చేశారు తప్ప ఎక్కడా కూడా దాంట్లో కొంత స్పష్టత లేదు. ఇదంతా స్పీకర్ ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు కొంత అనైతికంగా ఉందంటూ కూడా బీజేపీ అభిప్రాయపడుతుంది. ముఖ్యంగా రాజ్యాంగ అదేవిధంగా కొంత బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్ ఈరోజు కొంత ప్రజల్లో ఏం జరుగుతుంది, పార్టీ ఫిరాయింపుల విషయంలో ఒక స్పష్టమైన తీర్పు ఇస్తారేమంటే ఒక చిన్న ఆశ ఉండే, కానీ అది జరగలేదు. కానీ ఇదంతా కూడా ఎక్స్పెక్ట్ చేసిందే పార్టీ ఫిరాయింపుల విషయంలో గతంలో brs ఇదే తరహాలో వ్యవహరించింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తుందన్నది స్పష్టంగా అర్థమవుతుందన్నది వారి ఉద్దేశం. అయితే ఇక్కడ టెక్నికల్గా 8 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి టెక్నికల్గా వారు పార్టీ మారారు అనడానికి స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేదు కాబట్టి వారి తంతును పూర్తి చేసి మిగతా ఎవరైతే టెక్నికల్ ఎవిడెన్స్ ఉందో వారిని మాత్రం కావాలని పక్కన పెట్టారు. వారికి నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోవడం, దానికి సంబంధించి కాలయాపన చేయడం అంతా చూస్తే కూడా ఇక్కడ కాంగ్రెస్ ఉద్దేశపూర్వకంగానే దీనంతా కూడా పక్కన పెడుతుందన్నది బీజేపీ యొక్క వాదన. ముఖ్యంగా ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీద ఎంపీగా పోటీ చేసినటువంటి దానం నాగేందర్ విషయంలో ఇక్కడ బీజేపీ కూడా స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు ఇటు లీగల్గా కూడా కోర్టులో ఫైట్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే టెక్నికల్గా పార్టీ మారారంటే స్పష్టమైన ఆధారాలు ఉన్నాయో వారి విషయంలో ఎందుకు స్పీకర్ నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇంకా లేట్ చేస్తున్నారు అన్న దాని మీద తాము ఇంకా గట్టిగా పోరాడతాము. డెఫినెట్గా ప్రజల్లో కాంగ్రెస్ వ్యవహార శైలిని అంతా కూడా పరిశీలిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులు అనేవి ఒక కళ్ళ ముందే జరిగినా కూడా వాటికి టెక్నికల్ ఎవిడెన్స్ లేవని ఇలా కొట్టివేయడం అనేది సరికాదు. డెఫినెట్గా ఇది స్పీకర్ నుంచి ఆశించినటువంటి తీర్పు అయితే కాదు. కాకపోతే స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాల దృష్ట్యా వారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని స్వాగతించాల్సి ఉంటుంది. కానీ డెఫినెట్గా పార్టీ ఫిరాయింపులు కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఇలాంటి డెసిషన్ వస్తుందని తామైతే ఊహించలేదు. డెఫినెట్గా దీంట్లో లీగల్ ఫైట్లో ఇప్పటికే తాము కూడా సుప్రీంకోర్టులో కూడా పోరాడుతున్నాం కాబట్టి అక్కడ ఇక్కడ దీనికి సంబంధించి ఇంకా టెక్నికల్ స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏముంటాయి వాటన్నింటినీ కూడా తీసుకెళ్లి పోరాడతాము. ముఖ్యంగా దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి విషయంలో టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నాయి. తమ అభ్యర్థి మీద, తమ కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి మీద పోటీ చేశారు కాబట్టి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సీఎం revanth reddy గతంలో ఎన్నికలు ఎందుకు వస్తాయని మాట్లాడిన తర్వాత దాన్ని ఇప్పుడు ఎంటర్టైన్ చేసేలాగా, దాన్ని ఎండార్స్ చేసే విధంగానే స్పీకర్ తీర్పు ఉందంటే మనం ఈ తీర్పు ఎప్పుడో నిర్ణయమైందని కూడా అర్థం చేసుకోవచ్చు అంటూ కూడా బీజేపీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇప్పుడు స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ను డిస్మిస్ చేస్తూ ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించి పూర్తి కాపీ వచ్చాక తాము కూడా తమ లీగల్ సెల్తో దాంతో సంప్రదించిన తర్వాత బీజేపీ కూడా ఫర్దర్గా ఇంకా ఎలాంటి విషయాల్లో వీటి మీద స్ట్రాంగ్ ఫైట్ చేయాల్సి ఉంది, మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు, వాటికి ఇంకా ఎంతకాలం పొడిగిస్తారు, వీటి మీద కూడా తమ తరపునటువంటి న్యాయవాదులు కూడా వాదించి రేపు సుప్రీంకోర్టులో కూడా తమ తరపున వాదనలు ఉంటాయంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు.
Right, thank you Vidyasagar.